గుండె కొట్టుకుంటుందా లేదా, నెక్స్ట్ బ్రీతింగ్ తీసుకుంటుందా లేదా. Look, listen and feel for breathing. Look, listen and feel for breathing. ఊపిరి తీసుకుంటున్నారా లేదా? లేదు అంటే బాబు రాజు ఇక్కడ రా, వన్ జీరో ఎయిట్కి ఫోన్ చేయండి, ఎవరైనా ఉన్నారా, కాల్ ఫర్ హెల్ప్. తర్వాత ఈ పార్ట్లో హ్యాండ్ పెట్టి, ఒక హ్యాండ్ పైన ఇంకో హ్యాండ్ పెట్టి ఈ ఫింగర్స్ లాక్ చేయాలి. ఇక్కడ మూవ్ అవ్వకూడదు, ఇక్కడ మూవ్ అవ్వకూడదు, ఇక్కడ మూవ్ అవ్వకూడదు. మన బాడీ వెయిట్ మొత్తం పడాలి. పడుతూ ఎంత two and half inches deep, ఎంత డీప్ పెట్టాలి? టూ అండ్ హాఫ్ ఇంచెస్ డీప్గా వెళ్ళేలాగా చెస్ట్ కంప్రెషన్స్ ఇవ్వాలి. సో ఇది మ్యానిక్విన్ కాబట్టి ఈజీ, కానీ నిజంగా యంగ్ మేల్ పేషెంట్కి పర్సన్కి ఇట్లా ప్రెస్ చేయాలంటే ఎంత ప్రెషర్ కావాలో ఆలోచించండి. సో అట్లా కంప్రెషన్స్ ఇవ్వాలి. ఎన్ని?
Thirty thirty thirty
Hundred to one twenty per minute. ఎంత రే ఎంత స్పీడ్ అనేది చాలా important. One two three four five six seven eight nine ten eleven twelve ఇలా థర్టీ కంప్రెషన్స్ ఇవ్వాలి. థర్టీ అయినాక head tilt, chin lift, nose lock, mouth block. So nose block చేసాక మౌత్ టు మౌత్ కంప్లీట్గా బ్లాక్ చేయాలి. ఇక్కడ అందరు నోరు పెడతారు కాబట్టి నేను పెట్టట్లేదు, కానీ నార్మల్గా అయితే కంప్లీట్ బ్లాక్ చేయాలి. చేసి టూ బ్రీత్స్. తర్వాత మళ్ళీ one two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen twenty six twenty seven twenty eight twenty nine thirty. One two three four five six seven eight twenty six twenty seven twenty eight twenty nine thirty. అలా థర్టీ కంప్రెషన్స్, టూ బ్రీత్స్. కనీసం త్రీ సైకిల్స్ అయిపోయినాక మళ్ళీ మనం చెక్ చేయాలి, హార్ట్ కొట్టుకుంటుందా, బ్రీత్ తీసుకుంటున్నారా అని. కొన్ని సిచ్యువేషన్స్లో CPR హాఫ్ అన్ అవర్ చేసినా కూడా పేషెంట్ నార్మల్గా నెక్స్ట్ డే నడుచుకుంటూ వెళ్ళిపోయిన సిచ్యువేషన్స్ కూడా ఉంటాయి. So depends on how effectively you do C P R. Fast ఫాస్ట్గా చేయడం కరెక్ట్ కాదు, ప్రెషర్ సరిగ్గా వేయకపోతే కరెక్ట్ కాదు, బ్రీత్ సరిగ్గా ఇవ్వకపోతే కూడా కరెక్ట్ కాదు. ఇలా ఒకవేళ మనం చేయగలిగితే definitely you can save the patient.